హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ అందులో సామాన్లు ఉంది కదా అత్తమ్మ, అవన్నీ నేను సర్దుతాను కదా మా పద అని ఇద్దరు వంటగదికి వచ్చారు. వంటగది కాస్త పెద్దదిగానే ఉంటుంది. అంతేకాకుండా బయట వరండాలో మెట్లు కింద రూమ్లో ఉండటంతో అది సుజాత వాళ్ళకి ఇద్దామన్న ఆలోచనలో ఉండి మహాకి వంటగది ఏర్పాటు చేసింది దేవి. చాలా మటుకు సామాను సంచిలో పెట్టేసి మహా సామాన్ అంతా నీట్గా సర్దేసింది. అత్తమ్మ లిస్ట్ రాశాను, ఇవి సరిపోతాయి కదా అని వంటగదికి వచ్చిన సుజాత కిచెన్లో మార్పులు చూసి ఆశ్చర్యపోయింది. ఇటు లిస్ట్ అని చూసింది. గ్రోసరీతో సహా అన్నీ రాసిచ్చిన పెద్ద కోడల్ని చూసి షాక్ అయింది. నేను అడిగింది వంటకి కావాల్సిన పాత్రలు, గిన్నెలు, అంతేకాని పప్పులు ఉప్పులు కాదు. ఇవి కూడా కొనుక్కోలేరా మీరు? కాస్త కోపంగానే అడిగింది దేవి. మీకు తెలుసు కదా అత్తమ్మ, ఆయన అలాంటివి తెచ్చిపెట్టరని, అందుకే రాశాను. సరే అని ఇంకేం మాట్లాడలేకపోయింది దేవి. కసురుదామన్నా మహా ఉందని కామైంది. లేదంటే సుజాతకి మాటలు గట్టిగానే ఇచ్చేది. మహా, ఏంటత్తమ్మా, మామయ్య గారు వస్తే భోజనం పెట్టేసి నేను అక్క మార్కెట్కి వెళ్తాం. ఇప్పుడు వెళ్తేనే కానీ సాయంత్రానికి అవ్వదు. సరే అత్తమ్మ అని వాళ్ళతో పాటే బయటికి వచ్చింది. దేవి గారు లోపలికి వచ్చి వీరేశం గారు ఇచ్చిన డబ్బులు చూశారు. దగ్గర దగ్గర పదిహేను వేలు పైగా చిల్లరున్నాయి. ఆలోచిస్తూనే బయటికి వచ్చింది. వెళ్దామా అత్తమ్మ, నీ దగ్గర ఏమన్నా డబ్బులున్నాయా? నా దగ్గర ఏముంటాయి అత్తమ్మ, మీరు ఇస్తేనే కదా నేను ఆయన తీసుకునేది. మేము ఇవ్వకపోయినా నీ మొగుడు ఎలానో నొక్కే దగ్గర ఐదు ఐదు వెయ్యి నొక్కుతున్నాడు కదా, నీకు తెలియకుండా ఉంటుందా? మాట్లాడలేదు సుజాత. ఇంట్లో ఈ పరిస్థితి వచ్చిందంటే అందుకు కారణం మీ ఆయన సుజాత. వాడు డబ్బు దగ్గర స్వార్థంగా ఉన్నాడు అనే మామయ్య సపరేట్ చేసింది. రేపటి నుంచి తెలుస్తుంది వాడికి రూపాయి విలువేంటో. మహా ముందు నిన్ను తిట్టలేక కాదు, రవి పరువు ఏం కావాలి అని ఆలోచించి ఆగిపోయాను. మీ మామయ్యకు నాకు సామాను వరకే డబ్బులు ఇచ్చారు. మీ మామయ్య నాకు సామాన్ వరకే డబ్బులు ఇచ్చారు. కిరాణా పట్టి అవి మీరే కొనుక్కోండి. నా దగ్గర ఉన్న డబ్బులతో కొంటాను, కానీ అవి సరిపోతాయో లేదో తెలియదు. కానీ మీ ఆయనకి ఫోన్ చేసి విషయం చెప్పు. డబ్బులు తీసుకోమనే కదా చెప్తాడు. ఆ బ్యాంక్ బ్యాలెన్స్ నీకు తెలియకుండా ఉండదు అనుకో, కానీ ఫోన్ చేయి. అమ్మో, ఆ డబ్బులు తీస్తే ఆయన చేతిలో నాకు చివాట్లు తప్పవు. డబ్బు దగ్గర ఆయన ముందు ముందు నుంచి స్వార్థమే. అత్తమ్మ అలా అంటంలో తప్పులేదులే అనుకుని ఆయన ఇప్పుడు పనిలో ఉంటారు కదా అత్తమ్మ, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు. మీరు ఎంతవరకు కొనిస్తారో అంతవరకు కొనివ్వండి, మిగిలినవి ఆయన్ని అడుగుతాను. వాడికి తగ్గ పెళ్ళానివే నువ్వు, రూపాయి బయటకు వెళ్ళకూడదు, కానీ అన్నీ ఫ్రీగా వచ్చేయాలి చూడు. నీ మనసేంటో నాకు తెలుసు, కానీ వాడి బుద్ధి మారకపోతే చాలా కష్టం. రేపన్న రోజున ఎవ్వరూ మనకి తోడుగా ఉండరు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని దేవి అనగానే సుజాత ఇంకా ఏం మాట్లాడలేదు.
తన అత్తగారి మాటలు నిజమేననిపించింది. కానీ రవి మనసు మార్చడం కష్టం. డబ్బు దగ్గర అతని మనసు ఏంటో ఆమెకు బాగా తెలుసు. వంట సామాన్ అంతా కొనేసింది దేవి. మూడు వేల చిల్లర మిగిలాయి. అత్తమ్మ, ఇప్పటికే చాలా ఆలస్యం. మహా ఒక్కతే వంట ఇంటి పని ఏం చేస్తుంది? వెళ్దామా? కిరాణా పట్టి ఉంది కదా, పద కొనేద్దామని కిరాణా కొట్టుకు వెళ్ళింది. వారానికి సరిపడా ఉప్పు పప్పులు అన్నీ కొని సుజాతకి చేతికిచ్చింది. వారానికి సరిపడా తీసుకున్నాను, మిగిలినవి మీరే చూసుకోండి అని ఉన్న డబ్బులకి కిరాణా పట్టి కొంది. అత్తమ్మ, నాకు కొన్నారు కదా, అవెవరికి? మహా వాళ్ళకి. మీకు కొని వాళ్ళకి కొనకపోతే ఏమనుకుంటారు? నువ్వెంతో నాకు తనంతే, మీ ఇద్దరూ సమానమే. ఇచ్చినవి జాగ్రత్తగా చేసుకోండి అని ఇద్దరూ రోడ్డు మీదకి వచ్చారు. బెల్లం జిలేబీ కనిపించటంతో కాస్త జిలేబీ, మిర్చి, బ్రెడ్ బజ్జీలు కట్టించి ఆటో ఎక్కారు. పట్టరాని కోపం వస్తుంది దేవికి. ఎందుకు పెద్దోడు డబ్బు దగ్గర నీ బుద్ధి చూపించుకుంటున్నావు? ఇలా అయితే నువ్వు తమ్ముడు ఎలా కలిసి ఉంటారు అనుకుని చాలా రకాల ఆలోచనతో ఇంటికి చేరుకున్నారు. అత్తమ్మ వచ్చేస్తారా, మీకోసమే చూస్తున్నాను ఆరు అని ఇద్దరికీ చల్లని మంచినీళ్ళు ఇచ్చి ఫ్లాస్క్లో ఉన్న టీ గ్లాస్లో పోసిచ్చింది. టైంకి టీ బాగానే ఇచ్చావమ్మా. మామయ్య లేరా? లోపలికి చూస్తూ అడిగింది దేవి. లేరత్తమ్మ, మధ్యాహ్నం రాగానే భోజనం పెట్టేశారు. పొలానికి నీరు పెట్టాలని మళ్ళీ వెళ్ళారత్తమ్మ. అవునా, మూడు గంటలకు వెళ్ళారా? టీ తాగారా మామయ్య? ఆ అత్త, టీ ఇచ్చాను. ఎందుకైనా మంచిదని ఆ సంచిలో మంచినీళ్ళతో పాటు నిమ్మరసం కలిపిన మజ్జిగ కూడా పెట్టాను. నాకు తెలిసి ఈ పాటికి వచ్చేయాలత్తమ్మ, బయట వా వాకిలి వైపు చూస్తూ అంది. మంచి పని చేశావు తల్లి, వచ్చేస్తారులే. ఇంతకీ నువ్వు భోజనం చేసావా? ఒక్కరిదానివే ఉన్నావు, భయం వేసిందా? లేదత్తమ్మ, మామయ్య గారు మూడు గంటల వరకు ఇక్కడే ఉన్నారు. భయం ఏం లేదు అత్తమ్మ. మామయ్య గారు వెళ్ళగానే ఇంటి పని మొదలు పెట్టాను. ఈలోపు మీరు వచ్చారు. నువ్వు కూడా టీ తాగుమా, ఈరోజు పని అంతా నీ మీదనే పడింది. నీరసం వచ్చిందా? అలాంటిదేం లేదత్తమ్మ, ఇంటి దగ్గర నాకు అలవాటే, అమ్మకి సాయం చేస్తాను కదా. అవును, అక్కడ పని తక్కువ కానీ ఇక్కడ పని ఎక్కువ మహా. నాకు తెలుసు నీకు నీరసం వచ్చిందని, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. చేయి సాయం, ఎవరూ లేరు కదా ఈరోజు. టీ తాగి స్నానం చేసే, మిగిలిన పని ఏమన్నా ఉంటే అక్క నేను చేసుకుంటాం. సరే అత్తమ్మ. సుజాత, ఏంటత్తమ్మ? ఇక్కడ మెట్ల కింద చిన్న రూమ్ ఉంది కదా, అది వంటగదే, తలుపు కూడా ఉంది కాబట్టి నువ్వు టీ తాగి ఆ గది శుభ్రం చేసి సామానంతా అందులో సర్దేయి. మామయ్య గారు వచ్చాక స్టవ్లు తీసుకుని వస్తారు, అవన్నీ తర్వాత సెట్ చేసుకుందరు. రవి రాగానే గ్యాస్ బండికి పంపించాడు. వాడు వెళ్ళను అంటే మాత్రం సూర్యని పంపించకు. వాడు రాగానే పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకుని రావాలి, పాల కేంద్రానికి వెళ్ళాలి. కాబట్టి ఇకపై మీ పనులు అన్నీ మీరే చూసుకోవాలి. ఈ విషయంలో మీరు నన్నేమి అనుకున్నా సరే పర్లేదు అని ముఖం ముందే చెప్పింది. సరే అత్తమ్మ. మహా టీ ఉందా? అంటే బావగారు సూర్య వస్తారు కదా, వాళ్ళకి సరిపోతుందా లేదంటే మళ్ళీ పెట్టాలా? గ్లాస్ పక్కన పెడుతూ అడిగింది. లేదత్తమ్మ, సరిపోతుంది, ఎక్కువ పెట్టాను. అస్తమానం టీ ఎన్నిసార్లు వేడి చేస్తాం అన్ని అని ఫ్లాస్క్లో తీశాను. మంచి పని చేశావ్. సుజాత కూర్చుంటే కూర్చున్నట్లు ఉంటుంది. కాస్త వంటగదికి నడు. నేను కూడా నీకు సాయం చేస్తాను. మహా ఈలోపు నువ్వు స్నానం చేసెయ్ అని మెట్ల కింద ఉన్న చిన్న రూమ్కి వెళ్ళారు.